So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 16వ తారీఖు అక్టోబర్ నెల 2025. సో అంటే దీపావళి దగ్గరకు వచ్చేస్తుంది, సోమవారమే దీపావళి. సో నేను ప్రతి సంవత్సరం దీపావళికి సెంటిమెంట్ కొన్ని షేర్లు కొంటానండి. సో ఈసారి ముందుగా చెప్తాను, యూట్యూబ్లో చెప్తాను, కావాలంటే కొనుక్కోవచ్చు. ఓకే, సో ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఈ గల్ఫ్ దేశాల్లో ఏ దేశంలోని న్యూస్ ఈ కోవిడ్ దేశంలోనే ఉంటుందండి. ఎక్కడా లేని విచిత్ర విజ్ఞాన న్యూస్ అంతా కోవిడ్ దేశంలో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది. అదేంటంటే చూడండి, మీరు కారు డ్రైవ్ చేస్తున్నారా, ట్రాఫిక్లోని సిగ్నల్ పడ్డది అనుకోండి, కొంచెంసేపు వెయిట్ చేస్తారు కదా, ఆ టైంలో మీరు ఫోన్ తీసి ఇలా చూసారనుకోండి, అది కూడా ట్రాఫిక్ వైలేషన్ అంట. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగి ఫోన్ చూస్తే అది కూడా ట్రాఫిక్ వైలేషన్ అంట. పోనీ కారు నడుపుతూ ఫోన్ చూస్తే పోనీ ట్రాఫిక్ వైలేషన్ అనుకోవచ్చు, ఇది కూడా ట్రాఫిక్ వైలేషన్ అండి. ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కొత్త కొత్త రూల్స్ వస్తాయో ఏంటో తెలియదు, కానీ డ్రైవర్ మిత్రులు అయితే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపం లేనిపోని కష్టాలన్నీ డ్రైవర్లకేనండి. సో కష్టపడి పని చేయక తప్పదు, ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్ చేస్తే శాలరీ కటింగ్ తప్పదు. చాలా రిస్కీ అనుకుంటే రిస్కీ కాదు, కానీ పాపం ఇబ్బందికరమైన పరిస్థితి, జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్ మిత్రులు. ఓకే, సో తర్వాత కువైట్లో ఫేక్ పెర్ఫ్యూమ్స్ తయారు చేస్తున్న ఒక ఫ్యాక్టరీని సీజ్ చేశారు. అంటే ఒక చిన్న ప్లేస్లో అన్నీ ఏర్పాటు చేసుకుని పెర్ఫ్యూమ్లు తయారు చేసి వాటిని రిలీజ్ చేస్తున్నారంటండి. ఫేక్ పెర్ఫ్యూమ్స్ అంట. పెర్ఫ్యూమ్ కొనుక్కుంటున్నారా, జాగ్రత్త, ఒరిజినల్ కాదు చూసుకోండి. ఓకే, ఇంతేనండి కోవిడ్ విషయం సంగతి. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఇంటీరియర్ మినిస్టర్ వారు ఒక వార్నింగ్ చేశారండి ఎక్స్పర్ట్స్కి. వీసా ఓవర్ స్టే చేస్తే, వీసా అయిపోయి ఓవర్ స్టే ఉంటే కనుక అటువంటి వారికి భారీగా ఫైన్లు వేస్తారు. అప్ టు 50,000 రియాల వరకు ఫైన్ వేస్తారు, ఇది గమనించాలి. నెక్స్ట్ 35 సంవత్సరాల కృష్ణమూర్తి అనే వ్యక్తి రియాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కోమాలోకి వెళ్ళిపోయాడు. కొంచెం బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చి ఇతనికి సీఎం ప్రజావాణి వారి సహకారంతో, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో ఇండియాకి రప్పించి మళ్ళీ ఇండియా హాస్పిటల్లో ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఓకే, తర్వాత సౌదీలో కింగ్ సల్మాన్ ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్ట్ లాంచ్ కాబోతుందండి. ఇది అతి భారీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైతే వేల కొలది సంఖ్యలో ఉద్యోగాల అవకాశాలు దొరుకుతాయి. సో విజన్ 2030లో భాగంగా ఇది దగ్గర దగ్గరగా ఒకేసారి 9 లక్షల మంది ప్రార్థన చేయొచ్చండి. అంత పెద్ద ఈ మసీదు ఈ ప్లేస్లో ఏర్పాటు చేస్తారంట ఈ ప్రాజెక్ట్లో. సో కొన్ని లక్షల మంది ఒకేసారి ప్రార్థన చేయొచ్చంట అండి. సో గ్రేట్ కదా. తర్వాత ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో భూమయ్య అనే వ్యక్తి గుండెపోటుతో మరణించడం జరిగింది రీసెంట్గా. అయితే ఇతను నిర్మల్కి చెందిన వ్యక్తి. అయితే యుఏఈ హెల్పింగ్ ఆర్గనైజేషన్ వారు అతను పనిచేస్తున్న కంపెనీకి అధికారులతో మాట్లాడి అతని యొక్క భౌతిక కాయాన్ని ఇండియా పంపించడం జరిగింది. ఇండియాలో వారి యొక్క స్వగ్రామానికి పంపించడం జరిగింది. యుఏఈ హెల్పింగ్ ఆర్గనైజేషన్ వారు కొందరు మిత్రులు వెళ్ళి ఆ యొక్క అతని భూమయ్య గారి అంత్యక్రియల కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. సో చాలామందికి హెల్పింగ్ చేస్తున్నారు ఈ యుఏఈ హెల్పింగ్ ఆర్గనైజేషన్ వారు. ఈ సంస్థ మరింత డెవలప్ అవ్వాలని కోరుకుందాం. Next, Dubai is the fourth richest city in the world. Dubai అనేది నాలుగో స్థానంలో ఉంది. అత్యంత ధనవంతులు గల సిటీల జాబితాలో నాలుగో స్థానంలో ఉంది. అంటే దుబాయ్లో 86,000 మంది మిలియనీర్లు ఉన్నారు. మిలియనీర్లు అనమాట. మనం ఏం అడగొద్దు, మిలియన్ అంటే మనకు అంత లెక్కలు రావు. నెక్స్ట్ 20 మంది బిలియనీర్లు ఉన్నారు. అంటే ఇంకా ఎంత డబ్బు అడగొద్దు, ఇంత డబ్బు ఉన్న వాళ్ళు అనమాట. అంటే మీరు కుబేర సినిమా చూసారా? కుబేర సినిమాలో పోలీసోడు హీరో చెప్తారు కదా, ఎంత డబ్బు సార్ అంటే కట్టల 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 డబ్బు ఉంటుంది కదా, అన్ని కట్టల కట్టల డబ్బు అనమాట. వీళ్ళ శవాలని డబ్బు మీద కాల్చినా కూడా డబ్బు తరగదు, అంత డబ్బు. ఇంకా ఇంకా ఎన్ని జన్మలు ఎత్తిన డబ్బు ఉన్న వాళ్ళే, అంత డబ్బు. సో దుబాయ్లో ఉన్న సిటీలో ఉన్న రిచెస్ట్ పర్సన్స్ అనమాట. ఓకే, ఇది నాకు తెలిసిన పద్ధతిలో చెప్పాను. నెక్స్ట్ దుబాయ్లో బిట్ల తేజ అనే 24 సంవత్సరాల కుర్రోడు చనిపోయినట్టు వార్తాగారులు వస్తున్నాయండి. ఇతను షాపింగ్ వెళ్తాను వెళ్ళి తిరిగి రాలేదంట. ఓకే, నెక్స్ట్ 2019లో అబుదాబి వెళ్ళాడు ఒక మిత్రుడు, అతను కామెడీ పెట్టాడండి. 2022లో ఇండియా వచ్చేసాడు. అతనికి కరోనా టైంలో ఫైన్ కూడా పడ్డదంట. సో మళ్ళీ వెళ్తే ఈ ఫైన్ వల్ల నాకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ఫైన్ కట్టాలని అడుగుతున్నాడు. బ్రదర్, నాకు తెలిసి కరోనా టైంలో వేసిన ఫైన్స్ అన్నీ మాఫ్ చేశారు. ఇప్పుడు ఆ ఫైన్స్ ఏం లేవు, మేబీ నార్మల్గా వెళ్ళిపోవచ్చు నాకు తెలిసి. అంటే కరోనా టైంలో వేసిన ఫైన్ తర్వాత కట్టారని చెప్పి అక్కడ వినలేదు నేను. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మొన్న కువైత్ అమీర్ గారు వామన్ పర్యటన వచ్చినప్పుడు ఇరు దేశాల మధ్య సైనిక, ఆర్థిక, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ రంగాల్లో ఒప్పందాలు సైన్ చేసుకున్నారు. నెక్స్ట్ గాజా వారి కోసం చర్చలు జరిపారు. తర్వాత ఖత్తర్ వారికి కూడా అండగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. ఓకే, వామన్లో తయారు చేస్తున్న బస్సులకి చాలా గిరాకీ ఏర్పడింది. దేశ విదేశాలను కూడా ఆర్డర్లు వస్తున్నాయి వామన్కి, మేడ్ ఇన్ వామన్ అనమాట. ఓకే, నెక్స్ట్ వామన్ నుండి ఆఫ్ఘనిస్తాన్ వారికి మెడికల్ ఎయిడ్స్, నిత్యావసర వస్తువులు అందజేశారండి. పాకిస్తాన్ మనం దాడి చేసింది కదా, అందువల్ల అనమాట. నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే వరల్డ్ పీస్ సమ్మిట్లో Majesty King Hamad bin Isa Al Khalifa గారు పాల్గొన్నారు. సో ట్రంప్ గారితో భేటీ అయ్యారు, మరికొన్ని విషయాలపై చర్చలు జరిపారు. సీజ్ ఫైర్ ఏర్పడడానికి ముఖ్య పాత్ర వహించారు బహ్రెయిన్ వారు. సో దీనికి ట్రంప్ గారు కూడా ప్రశంసించారు హెచ్ఎం కింగ్ గారిని. Next last 10 days of Ramadan, last 10 days of రమదాన్లో సెలవులు ఉండవు, ఎక్స్ట్రా సెలవులు ఏమి ఉండవు అని చెప్పి స్కూల్ యాజమాన్యానికి తెలియజేస్తుంది ఎడ్యుకేషన్ మినిస్ట్రీ వారు. సో సిలబస్ కంటిన్యూ చేయడం కోసం. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Qatar railway link Saudi Arabia to Qatar. So Qatar కూడా ఈ రైల్వే లింక్కి ఆమోదం తెలిపింది. నెక్స్ట్ జాసిమ్ బిన్ హమద్ స్టేడియంలో ఖతారీ ప్లేయర్స్ పైన యుఏఈ సిటిజన్స్ అందరూ కూడా తాగేసిన వాటర్ బాటిల్ ఇసిరారండి. ఎందుకంటే ఖత్తరు ఫైనల్కి క్వాలిఫై అయింది ఫుట్బాల్ అనమాట. సో వాళ్ళు మరి తట్టుకోలేక కడుపు మంటతోనూ తాగేసిన బాటిల్ ప్లేయర్స్ పైన విసిరారంట. ఇది పెద్ద దుమారం అయింది స్టేడియంలో. ఓకే, నెక్స్ట్ అస్గాల్ వారు కోఆపరేషన్తో మినిస్ట్రీ ఆఫ్ మున్సిపాలిటీ వారు డ్రోన్లు ఉపయోగిస్తున్నారు. మినిస్ట్రీ వారి యొక్క పనుల నిమిత్తం డ్రోన్స్ని కూడా ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. ఓకే, తర్వాత ఈ అమలాపురం 10-20 కిలోమీటర్ డిస్టెన్స్ నుండి ఎవరైనా ఖతర్ వెళ్తున్నారు రీసెంట్గా, ప్లీజ్ నన్ను కొంచెం కాంటాక్ట్ అవ్వండి. నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి, నాకు ఒక చిన్న వస్తువు తీసుకెళ్ళాలండి. సో ఎవరైనా వెళ్తే నన్ను కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. ఓకే, తర్వాత దీపావళికి, ప్రతి దీపావళికి నేను కొన్ని షేర్లు కొంటూ ఉంటానండి సరదాగా. అంటే నెక్స్ట్ దీపావళికి ఇది ఎలా పెర్ఫామ్ చేస్తుందో చూద్దామని చెప్పి ఈ దీపావళికి నేను ఏ షేర్లు కొంటానో తెలియజేస్తాను. సో ఎవరన్నా అంటే రికమెండేషన్ కాదు, నేను కొనుక్కున్న షేర్లు చెప్తాను, మీకు నచ్చితే కొనుక్కోండి, లేదంటే లేదు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.